Hi friends, this is doctor Shravan Kumar. So ఈరోజు మన వీడియోలో alopecia areata అనే ఒక వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ alopecia areataని తెలుగులో పెనుకొరుకుడు అంటారు. ఈ వ్యాధి అనేది మెయిన్గా ఎందుకు వస్తుంది, దాని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మరియు డయాగ్నోస్ అనేది ఎలా చేస్తారు, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, మరియు ప్రోగ్నోస్టిక్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. alopecia areataని మనకు తెలుగులో పేను కొరుకుడు అంటారు. ఇది పేను కొరకడం వల్ల రాదు. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. అంటే మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ మన బాడీలో ఉండే సెల్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. దాని ద్వారా మనకు హెయిర్ లాస్ అనేది జరుగుతుంది. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్తారు. దీని యొక్క ఈ alopecia areataలో మనకు లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, మెయిన్గా మనకు హెయిర్ లాస్ అనేది ఉంటుంది. ఈ హెయిర్ లాస్ అనేది మనకు సర్క్యులర్గా, ప్యాచీగా ఉంటుంది. ఈ కంప్లీట్ మనకు నాన్ స్కేరింగ్ అలోపేషియా అంటాము. అంటే హెయిర్ లాస్ అనే చోట మనకు ఎటువంటి స్కార్స్ కానీ ఏమీ ఫామ్ కాదు, జస్ట్ కంప్లీట్గా హెయిర్ లాస్ మాత్రమే అవుతుంది. ఈ alopecia areata పేషెంట్స్కి ఈ హెయిర్ లాస్తో పాటు మనకు ఇంకా నెయిల్స్ అనేది పిట్టింగ్ ఉంటాయి. పిట్టింగ్ చిన్న చిన్న మనకు ఇట్లా బొట్లు బొట్లు ఉన్నట్టు ఇట్లా పిట్టింగ్ అనేది ఉంటుంది. దీన్ని మనం జియోమెట్రికల్ పిట్టింగ్ అని కూడా అనవచ్చు. ఈ నెయిల్ పిట్టింగ్ అనేది మనకు సోరియాసిస్లో కూడా పిట్టింగ్ ఆఫ్ నెయిల్స్ అనేది అవుతుంది. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా మనకి ఇక్కడ జరుగుతుంది. మనకి దీంట్లో పిట్టింగ్ అనేది ఫైన్గా ఉంటుంది, సూపర్ఫిషియల్ ఉంటుంది మరియు రెగ్యులర్ ఉంటుంది. అదే మనకు సోరియాసిస్లో అయితే మనకు ఇర్రెగ్యులర్గా ఉంటుంది, డీప్ ఉంటుంది పిట్టింగ్ అనేది, మరియు దాంట్లో కోర్స్ ఉంటుంది. ఈ విధంగా పిట్టింగ్ అనేది exactly opposite to the psoriasis అనేది ఈ alopecia areataలో ఉంటుంది. ఈ విధంగా ఈ alopecia areata పేషెంట్స్లో మెయిన్గా మనకు స్కాల్ప్ హెయిర్ ఎఫెక్ట్ అవుతుంది మరియు నెయిల్స్ అనేది ఎఫెక్ట్ అవుతాయి. ఈ డయాగ్నోసిస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మెయిన్గా క్లినికల్గా డయాగ్నోస్ చేస్తారు. ఇంకా పర్ఫెక్ట్ డయాగ్నోసిస్ కావాలంటే మనకు ఎక్కడైతే మన హెయిర్ లాస్ ఉంటుందో అక్కడ నుండి బయాప్సీ అనేది తీసి ఆ బయాప్సీలో మనకు డయాగ్నోసిస్ అనేది నిర్ధారించవచ్చు. ఆ బయాప్సీలో మనకు ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి లింఫోసైట్ ఇవన్నీ మనం ఆ బయాప్సీలో చూడవచ్చు. లింఫోసైట్ కౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది సేమ్ మనకు ఈ హిస్టోపాథాలజీలో ఎట్లుంటుందంటే బీ హైవ్ లాగా ఉంటుంది. అంటే ఇప్పుడు తేనె తెట్ట ఉంటుంది. తేనె తెట్టకు మనకు యానోజన్ బల్బ్ ఎలాగో తేనె తెట్ట ఎలాగా దాంట్లో బీస్ అనేది లింఫోసైట్ లాగా ఈ విధంగా ఉంటుంది.
దీని యొక్క ట్రీట్మెంట్ ఏంటి అంటే ఫస్ట్ మనకు టాపికల్ స్టీరాయిడ్స్ ఇస్తాము మరియు టాక్రోలిమస్ అనే యాంటీబయాటిక్ ఇస్తాము. ఇవి ఫస్ట్ టాపికల్ ఇస్తే ఫెయిల్ అయితే నెక్స్ట్ మనకు ఇంట్రాలీషనల్ స్టీరాయిడ్స్ అనేది ఇస్తాము. ట్రయామ్సినోలోన్ యాసిటేట్ అనేది ఉంటుంది. ఇది ఇంటర్మీడియట్ యాక్టింగ్ స్టీరాయిడ్ అండి, ఇది ఇస్తారు. ఇది ఫెయిల్ అయితే సిస్టమిక్ స్టీరాయిడ్స్ అనేది ఇస్తారు. వీటితో పాటు ఇమ్యూనోసప్రెసెంట్స్, అజథయోప్రిన్ ఇవి కూడా ఇవ్వవచ్చు. ఈ విధంగా దీని యొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మెయిన్గా ఇది గుడ్ ప్రోగ్నోసిస్, బ్యాడ్ ప్రోగ్నోసిస్ అని ఎప్పుడు చెప్తామంటే ఇది చిల్డ్రన్స్లో వస్తే ఇది బ్యాడ్ ప్రోగ్నోసిస్ అని చెప్పవచ్చు. మరియు మనకి హెయిర్ లాస్ అనేది ఆక్సిపిటల్ రీజియన్లో ఇట్లా వెనుక ఇక్కడైతే దాన్ని కూడా బ్యాడ్ ప్రోగ్నోసిస్ అనేది ఉంటుంది.